ఇప్పుడే అందిన వార్త. తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. తెలంగాణ విద్యార్థులందరికీ నమస్కారం. 29-10-2025, ఫిబ్రవరి 25 నుంచి ఇంటర్ పరీక్షలు. ఇవాళ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డ్. తెలంగాణ ఇంటర్ బోర్డు పరీక్షలు వచ్చే ఏడాది ఫిబ్రవరి 25 నుంచి నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. ముందుగా 23 నుంచే నిర్వహించాలని అధికారులు భావించారు. కానీ అయితే గత 13 ఏళ్లుగా బుధవారం రోజే పరీక్షలు మొదలవ్వడంతో అదే సెంటిమెంట్ దృష్ట్యా 25 నుంచి నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. షెడ్యూల్ రిలీజ్ చేసినట్లు బోర్డు వర్గాలు తెలిపాయి. కాగా ఏపీలో ఫిబ్రవరి 23 నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. కావున విద్యార్థులందరూ ఈ ఇంటర్ బోర్డు రిలీజ్ చేసిన నోటిఫికేషన్ను ఎప్పటికప్పుడు తెలుసుకొని ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంటర్ విద్యార్థులకు తెలంగాణ బోర్డ్ ఇంటర్ బోర్డ్ పరీక్షలు ఫిబ్రవరి 25 నుంచి నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ మన ఛానల్ లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, క్లుప్తంగా అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు చిటికలో మీ ముందుకు తీసుకువచ్చే బాధ్యత నాది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.